నమస్తే, నేను మీ రాపోలు భాస్కర్, advocate. చాలా మంది షాపులు, ఇండ్లు, హోటల్స్, లాడ్జీలు, లేదు రకరకాల ఫంక్షన్ హాల్స్, వీటన్నిటిని వ్యాపారం చేయడం కోసం లేదు ఉండటం కోసం ఇండ్లు కిరాయిలకు తీసుకోవడం అనేది జరుగుతూ ఉంది. అందరినీ తలచివేస్తున్నటువంటి ప్రశ్న, చాలామంది మమ్మల్ని అడుగుతున్నటువంటి ఒక ప్రశ్న ఏంటంటే, రెంటల్ అగ్రిమెంట్ అనేది రిజిస్ట్రేషన్ చేయించాలా అనేది ఒకటి అడుగుతా ఉంది. ఒకటి గుర్తుంచుకోండి, రిజిస్ట్రేషన్ యాక్ట్ 1908 సెక్షన్ 17 ఏం చెప్తుందంటే, ఏదైనా ఒక అగ్రి రెంట్ లీజ్ రెంట్కి తీసుకునేటువంటి ఒక బిల్డింగ్ కానీ, స్థలం కానీ, హోటల్స్ కానీ, ఫంక్షన్స్ కానీ 11 నెలల కాలానికంటే ఎక్కువ మరి లీజ్ are రెంట్కి తీసుకునేటటువంటి భవనాలు, ఆస్తుల మీద ఖచ్చితంగా రెంటల్ అగ్రిమెంట్ని రిజిస్ట్రేషన్ చేయించుకోండి అని చెప్తాను. రెంటల్ అగ్రిమెంట్ రిజిస్ట్రేషన్ చేయించుకున్నప్పుడు కిరాయి తీసుకున్నటువంటి ఒక వ్యక్తి యొక్క హక్కులు కాపాడబడతాయి, అతనికి రక్షణ ఉంటుంది. అకస్మాత్తుగా ల్యాండెడ్ ప్రాపర్ లేదు ల్యాండ్ లార్డ్ వచ్చి ఖాళీ చేయమని బయటికి వెళ్ళబెట్టేటువంటి ఒక ప్రయాణం ప్రమాదం లేకుండా ఉంటుంది. చాలా మంచి వాతావరణం, మన సేఫ్టీగా, ధైర్యంగా, ఏ ఇబ్బందులు లేకుండా కిరాయికి తీసుకునేటువంటి వ్యక్తులు ఆ యొక్క ప్రాపర్టీని ఎంజాయ్ చేయాలంటే ఆ యొక్క లీజ్ డీడ్ మరి రిజిస్ట్రేషన్ అనేది తప్పనిసరి. దాన్ని రిజిస్ట్రేషన్ చేయించుకోండి. లేకపోతే ల్యాండ్ లార్డ్ వచ్చి రిజిస్ట్రేషన్ లేనటువంటి లీజ్ అగ్రిమెంట్ ఉంది కాబట్టిగా అది మెయింటైనబుల్ కాదు అనేది ఒకటి ఉంది. కాబట్టి మరి బలవంతంగా బయటికి గింటేటువంటి ఒక ప్రమాదం ఉంది, అప్పుడు మనకు డ్యామేజ్ జరుగుద్ది. కాబట్టి లీజ్ డీడ్ని మీరు ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేయించుకోండి. రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి లీజ్ డీడ్లు మాత్రమే బాగా చెల్తాయి, వాటికి ఒక వ్యాలిడిటీ ఉంటుంది అనేటువంటిది మీరు గుర్తుంచుకోండి. మీ యొక్క property lease rights, rent rights కాపాడుకోండి అని మేము నోటీసులు పెడతాం.